Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ ఆల్రెడీ విడుదలైంది. అధికారిక వెబ్సైట్లో దాన్ని ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి పీజీటీ మరియు ప్రిన్సిపల్ పోస్టులకి సంబంధించిన మెరిట్ లిస్టులు అయితే విడుదల చేశారు. నెక్స్ట్ ఎస్జిటి అండ్ ఎస్జేకి సంబంధించిన మెరిట్ లిస్టులు కూడా విడుదల కాబోతున్నాయి అని ఆల్రెడీ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు ఒక పత్రికా ప్రకటనలో తెలియజేశారు. దానికి సంబంధించిన సమాచారం మీరు కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డిఎస్సి మెరిట్ జాబితా విడుదల. ఏపీ మెగా డిఎస్సి మెరిట్ జాబితాను విద్యాశాఖ విడుదల చేసింది. అభ్యర్థులు ఈ వివరాలను అధికారిక వెబ్సైట్ నుంచే పొందాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందుతుందని తెలిపారు. పీజీటీ, ఎస్జిటి అభ్యర్థుల merit list one by one release అవుతాయని డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. అలాగే ఈనాడు న్యూస్ పేపర్కి సంబంధించిన న్యూస్ని కూడా చూడబోతున్నాం. మెగా డిఎస్సి మెరిట్ జాబితా శుక్రవారం రాత్రి విడుదలైంది. మెరిట్ జాబితా డిఎస్సి అధికారిక వెబ్సైట్లలో అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు ఈ వెబ్సైట్ల నుంచి మాత్రమే సమాచారం పొందాలని సూచించారు. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందించనున్నట్లు అధికారులు తెలిపారు అనే న్యూస్ని అయితే మనం చూస్తున్నాం. ఈరోజు అనగా ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ని విడుదల చేశాము అంటూ ఎంవి కృష్ణారెడ్డి గారు ఒక ప్రెస్ నోట్ని అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని గురించి మీకు బాగా షార్ట్స్ రూపంలో వివరించాం, దాంట్లో చూసుకోవచ్చు. ఇక్కడ పీజీటీ పోస్టులకి సంబంధించిన మెరిట్ లిస్ట్ అయితే ఈ విధంగా రిలీజ్ చేయడం జరిగింది. ఏపీడిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో మీరు టాప్లో కనిపిస్తున్న మెరిట్ లిస్ట్ రిలీజ్డ్ అనే దానిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా మెరిట్ లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. ప్రస్తుతానికి పీజీటీ మరియు ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించిన మెరిట్ లిస్టులు రిలీజ్ అయ్యాయి. అలాగే ఎస్ఏ మరియు ఎస్జిటికి సంబంధించిన మెరిట్ లిస్టులు కూడా సూన్ అప్డేట్ చేయబోతున్నారు.
A P D S C official వెబ్సైట్లో మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది, Mega D S C twenty twenty five merit list released అని. దానిపైన క్లిక్ చేయడం ద్వారా మీరు మీ మెరిట్ లిస్ట్ని అయితే చూసుకోవచ్చు. ఏపీడిఎస్సి అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన లింక్ మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. దానిపైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా మీ మెరిట్ లిస్ట్ని చెక్ చేసుకోవచ్చు. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. Thank you.